కావ్యకంఠ గణపతి ముని ఒకసారి అరుణాచలం వెళ్ళారు. వారితో పాటు వారి తమ్ముడు కూడా వచ్చాడు. ఆయనకు జఠరాగ్ని ఎక్కువ. ఆ పిల్లాడు, అన్నయ్య ఆకలేస్తోంది అంటున్నాడు. ఆ రోజున ఏకాదశి తిథి. అందుకని ఆయన తన దగ్గర ఉన్న డబ్బులతో ఒక డజను అరటిపళ్ళు కొన్నారు. వాడు అవన్నీ తినేశాడు. తినేసి ఒక గంట గడిచేసరికి మళ్ళీ అతడు, అన్నయ్య ఆకలేస్తుంది అన్నాడు. అప్పుడు గణపతి ముని బ్రాహ్మణుల ఇంటి ముందుకు వెళ్ళి భవతీ భిక్షాందేహి అంటూ ఎవరైనా అన్నం పెడితే తమ్ముడికి పెడదామని యాచన చేస్తున్నారు. ఆ రోజు ఏకాదశి, ఎవరూ అన్నం పెట్టలేదు. వీడు ఒకటే ఏడుపు. అప్పుడు ఆయన ఒక శ్లోకం చదివారు. బ్రాహ్మణ గృహంలో ఎవరైనా అకస్మాత్తుగా వస్తే పెట్టడానికి కొద్దిగా అన్నం ఉండేటట్లుగా ఉండాలి. ఆఖరికి కలియుగంలో వీళ్ళ అన్నపాత్రలలో అన్నం కూడా లేదన్నమాట. ఒక్కడు కూడా అన్నం పెట్టలేదు అని ఆయన అనుకున్నారు. ఆయన ఒక ఇంటి ముందు నుంచి వెళుతున్నారు. ఆ ఇంటి అరుగు మీద ఒక వృద్ధ బ్రాహ్మణుడు పడుకొని ఉన్నాడు. ఆయన గబాలున లేచి కావ్యకంఠ గణపతి మునిని పట్టుకొని అన్నాడు, నీవు బాగా దొరికావు. నా భార్యకు ఒక నియమం ఉంది. అందరూ ఏకాదశి వ్రతం చేసి మరునాడు ఉదయం పారణ చేస్తే నా భార్య ఏకాదశి నాడు రాత్రి భోజనం చేస్తుంది. కానీ భోజనం చేసే ముందు ఆవిడకు ఒక నియమం ఉంది. ఆవిడ ఎవరైనా ఇద్దరు బ్రాహ్మణులకు భోజనం పెట్టుకుని తింటుంది. ఇవాళ తిరువన్నామలైలో యాత్రికులు కూడా ఎవరూ దొరకలేదు. నువ్వు ఆకలని తిరుగుతున్నావు, మా ఇంట్లోకి రా అని తీసుకువెళ్ళాడు. ఆ ఇంట్లోని ఇల్లాలు స్నానం చేసి, రండి భోజనం వడ్డిస్తాను అన్నది. కావ్యకంఠ గణపతి ముని ఆయన తమ్ముడు గబగబా వెళ్ళి స్నానం చేసి తడిబట్టలతో వచ్చారు. ఆవిడ మడిబట్టను ఇచ్చింది. అవి కట్టుకుని భోజనానికి కూర్చున్నారు. ఆవిడ షడ్రసోపేతమైన భోజనం పెట్టింది. భోజనం తరువాత ఆవిడ చందనం ఇచ్చింది. ఇంటికి ఎవరైనా పెద్దలు వస్తే భోజనం అయ్యాక చందనం పెట్టాలి. వారు అది చేతులకు రాసుకుని లేవాలి. అది ఇంటి యజమానే తీస్తే దాని వలన ఎంతో గొప్ప శ్రేయస్సును పొందుతాడు. వాళ్ళు చందనం రాసుకున్నాక ఆవిడ తాంబూలం ఇచ్చింది.
వీళ్ళు కడుపు నిండా తినేశారేమో, కళ్ళు మూతలు పడిపోతున్నాయి. అమ్మా, ఇంకా ఎక్కడికి తిరగలేం, ఈ రాత్రికి మీ అరుగు మీద పడుకుంటామమ్మా అన్నారు. ఆవిడ సరేనని తలుపు వేసేసింది. వీళ్ళిద్దరూ బయట అరుగుల మీద పడుకొని నిద్రపోయారు. గాఢ నిద్ర పట్టేసింది. వీరు నిద్రించిన ఇల్లు అరుణాచలంలో అయ్యంకుంట్ల వీధిలో ఉన్నది. మరునాడు సూర్యోదయం అవుతుంటే వారికి మెలకువ వచ్చింది. ఇద్దరూ నిద్రలేచారు. హమ్మయ్యా, రాత్రి ఈ తల్లి కదా మనకు అన్నం పెట్టింది అనుకొని అరుగు మీద నుండి లేచి చూశారు. అది వినాయకుడి గుడి. అక్కడ ఇల్లు లేదు. వాళ్ళు తెల్లబోయి, రాత్రి మనం షడ్రసోపేతమైన భోజనాలు తిన్నాము, ఇక్కడ రత్న కింకిణులు గల్లు గల్లుమంటుంటే ఎవరో ఒక తల్లి మనకు అన్నం పెట్టింది, ఆ తల్లి ఇల్లు ఏది అని చూశారు. కలకానీకి అన్నామా అనుకున్నారు. పక్కకి చూస్తే రాత్రి ఆవిడ ఇచ్చిన తాంబూలాలు ద్రవ్యంతో కూడా ఆ ప్రక్కనే ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఎవడు ఆర్తితో ప్రార్థన చేసి ఎవడు ఆర్తితో పూజ చేస్తున్నాడో వాడు నోరు తెరచి అడగవలసిన అవసరం లేకుండా వాడి అవసరాలు తీర్చడానికి భగవంతుడు వాడి వెనుక తిరుగుతూ ఉంటాడు. వాడికి ఈశ్వరుని అనుగ్రహం ఎప్పుడూ కలుగుతూ ఉంటుంది. దానికి ప్రకటనలు అక్కర్లేదు. కాబట్టి అంత స్వచ్ఛమైన భక్తితో అమ్మవారి పట్ల కృతజ్ఞతతో బ్రతికేవాడు ఎవడున్నాడో వాడిని సదా ఆ అమ్మే కాపాడుతూ ఉంటుంది. స్వస్తి.